నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి సన్నిహితులను కలుసుకుంటారు. అలాగే వివిధ రూపాల్లో వ్యవహారిక విషయాలు కావచ్చు, రాజకీయపరమైనటువంటి అంశాలు కావచ్చు, వాటి యందు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి స్నేహ సంబంధమైనటువంటి విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ భువనేశ్వరి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో స్నేహితుల యొక్క సహకారం లభిస్తుంది. అలాగే విందు కార్యక్రమాలు ఉంటాయి. కుటుంబపరమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి సమావేశాలు నిర్వహించుకునే అవకాశాలున్నాయి. రాజకీయపరమైనటువంటి న్యాయ రంగాల్లో ఉన్నటువంటి వారు తమ యొక్క పదవుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వారు అనుకున్నటువంటి సంకల్పాలను నెరవేర్చుకునేందుకు దీక్ష పట్టుదలతో పనిచేస్తుండాలి. అలాగే వృత్తి వ్యాపారాల్లో కొంత మెరుగైనటువంటి ఫలితాలను పొందుతుంటారు. పెద్దవారి యొక్క సహకారాన్ని కోరుకుంటుంటారు. అలాగే ప్రయాణాలు చేసే ఆలోచనలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి వ్యవహారిక విషయాలు ఫలిస్తుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. రచనా రంగంలో ఉన్నటువంటి వారు, పరిశోధనా రంగంలో ఉన్నటువంటి వారు అవకాశాలను అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, ప్రదక్షిణ చేయటం మంచిది. సింహరాశి వార్లకు వ్యాపార లావాదేవీలు కలిసి వస్తుంటాయి.
దగ్గర వ్యక్తుల కోసం కాస్త ధనాన్ని ఖర్చు చేసి బహుమతులను కొనుగే ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే ఇతర రంగాల్లో పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు జరుగుతుంటాయి. అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయంగా ఉండబోతుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించటం, దండకమును పారాయణం చేసుకోవటం మంచిది. కన్యారాశి వార్లకు ఈరోజు సభలు సమావేశాలు ఉంటుంటాయి. ఉల్లాసభరితమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారో వారిపైన సంపూర్ణమైనటువంటి ఆధిపత్యాన్ని సాధించుకుంటారు. బంధాలు చక్కగా బలపడుతూ ఉంటాయి. నూతన పరిచయాలు కలుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో పరిచయాలు పెరుగుతుంటాయి. లక్ష్య సాధన కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. హోటలు లేదా ఆసుపత్రులకు సంబంధించినటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. పట్టుదలతో చేపట్టిన పనులు పూర్తి చేసుకునే అవకాశాలుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు పలు రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వేడుకలకు సంబంధించినటువంటి అంశాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. స్నేహితులతో, బంధువులతో అనవసరమైనటువంటి విషయాల గురించి చర్చించకూడదు. అలాగే మీ విలువను తగ్గించుకునేటటువంటి పనులకు కూడా మీరు ఆసక్తి చూపించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. ధనుసు రాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి బదిలీలు, మార్పులు, చేర్పులు జరిగే అవకాశాలు ఉంటుంటాయి. అనవసరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేసి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకు లోను కాకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి.
మకర రాశి వాళ్లకు ఈరోజు పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాల్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి చర్చలు జరుపుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించడం, నిర్ణయాలు తీసుకునేందుకు ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ప్రయాణపరమైనటువంటి ఏర్పాట్ల కోసం తగినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు పలు రకాల విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం, బహుమతులను ఇచ్చిపుచ్చుకునే అవకాశాలుంటాయి. ఇవి వస్తు రూపంలో లేదా సందేశ రూపంలో కూడా ఉండవచ్చు. పెట్టుబడులు, పొదుపు పథకాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. మీనరాశి వార్లకు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటూ ఉంటారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని వ్యక్తిగత విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఆధ్యాత్మిక సేవారంగంలో పాల్గొంటూ ఉంటారు. మనస్సుకు ప్రశాంతత చేకూర్చే పనుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.